హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ప్రైమ్ లొకేషన్లో వెల్ డెవలప్మెంట్ ఉన్నటువంటి ఏరియాలో, డీసెంట్ ఏరియాలో స్థలం రేటుకి ఓల్డ్ కన్స్ట్రక్షన్ కలిగినటువంటి ఇంటితో అయితే వచ్చాం మనం. హౌస్ ముందు ఉన్నటువంటి ఏరియా వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. లొకేషన్ అంతా కూడా వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. ఈ విధమైన ఫుల్లీ డెవలప్మెంట్తో ఉన్నటువంటి రోడ్ ఇది. అన్నీ కూడా బిగ్ కన్స్ట్రక్షన్స్, ఇండిపెండెంట్ హౌస్లు అయితే లగ్జరెంట్ హౌస్లు, మంచి లావిష్గా ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్తో ఏరియా పరంగా మంచి డిమాండ్ ఉన్నటువంటి ఏరియా ఇదైతే. సాయిబాబా రోడ్డు చైతన్యపూర్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇన్ ఫ్రంట్ లొకేషన్ పరంగా ఈ విధంగా వెల్ డెవలప్మెంట్ ఉన్నటువంటి లొకేషన్ అండి. వీడియోలోకి వెళ్ళే ముందు please do watch till the end అండి. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే మాత్రమే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాపర్టీ మీకే నచ్చకుండా లైక్ చేసి షేర్ చేసి మరొకరికి చేరినా కూడా ఉపయోగం లేకుండా వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితి తప్ప మరొకటి ఉండదు. సో మీకు నచ్చితే మాత్రమే లైక్ చేయండి. వీడియోలోనికి వెళ్తే ఇది ఇన్ ఫ్రంట్ ఉన్నటువంటి హౌస్ యొక్క వ్యూ ఈ విధంగా ఉంటుంది. ఇన్ ఫ్రంట్ హౌస్ డెవలప్మెంట్ చూసాము, హౌస్ యొక్క ఇన్ ఫ్రంట్ వ్యూ చూసాము. లోపలికి హౌస్లోకి వెళ్తే ఇది గ్రౌండ్ వాటర్ అండి. దాని పక్కనే ఉన్నటువంటి మున్సిపల్ వాటర్ కూడా ఉంది. Both facilities are there in house అండి. రెండు మంచినీళ్ళు, ఉప్పు నీళ్ళు రెండు కూడా ఉన్నటువంటి హౌసు. అదేవిధంగా అప్పట్లోనే మంచి ప్లాన్డ్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌస్ అండి ఇది. ఈ పక్కనే కార్ పార్కింగ్ స్పేస్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. ఇది యాక్చువల్గా స్థలం రేటుకి అంటే స్థలంగానే క్రైటీరియా చేసుకోవాలండి. హౌస్ అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి అంత ఫిట్ అవ్వకపోవచ్చని నా అభిప్రాయం. రెనోవేషన్ చేసుకున్నా కూడా ఇప్పుడుకున్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా ఉండకపోవచ్చేమో. అందుకే వారు కూడా స్థలం రేటుకి ప్రొవైడ్ చేస్తున్నాం. లోపల వీడియో తీయకపోయినా పర్లేదు అన్నప్పటికీ కూడా జస్ట్ లైక్ ప్యాటర్న్ కోసం మాత్రమే మనం అయితే ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాం.
లోపల వ్యూ అయితే హాల్ స్పేస్ ఈ విధంగా ఉంటుంది. లావిష్గా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి బెస్ట్ ఆప్షనల్ గల లొకేషను. హాల్ స్పేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. దాని పక్కనే ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి విత్ అటాచ్ బాత్రూమ్ కూడా కలిగి ఉంటుంది. ఏరియా పరంగా ఈ హౌస్కి దగ్గరలో భాష్యం, నారాయణ, చైతన్య, లిటిల్ ఫ్లవర్, బాలకుటీర్, అదేవిధంగా ఆక్స్ఫర్డ్ మొదలగు స్కూల్స్ అన్నీ కూడా క్లోజ్డ్గా ఉంటాయి. లిటిల్ ఫ్లవర్ అయితే వెరీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. విద్యానగర్కి ఒక క్రాస్ రోడ్ మాత్రమే డిస్టెన్సు. ఇది అనదర్ బెడ్రూము. ఈ బెడ్రూమ్కి కూడా విత్ అటాచ్ బాత్రూమ్ కలిగి ఉంది. హాల్ స్పేస్ చూసాం, పార్కింగ్ స్పేస్ చూసాం, రెండు బెడ్రూమ్లు చూసాము. దాని పక్కనే ఇది పూజా స్పేస్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారు. దాని పక్కనే ఉన్నటువంటి కిచెన్ స్పేస్ అండి, కిచెన్ ఏరియా. ఇప్పుడు ఉన్నటువంటి wall care, tiles, marbles, granites, POP ఇటువంటి మొదలగు న్యూ స్ట్రక్చర్స్ వచ్చినాక ఈ ఓల్డ్ కన్స్ట్రక్షన్ దాదాపుగా ఇష్టపడరు. ఇది 90స్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ కాబట్టి ఇది మనకి ఈ విధంగా స్థలం రేటుకే వస్తుంది. ఇది వెనక వాష్ ఏరియా, దాని పక్కనే ఈ విధమైన కామన్ బాత్రూమ్స్ కూడా రెండు ప్రొవైడ్ చేసుకున్నారు. ఇది దాదాపుగా 235 గజాలండి, 28 75 కొలతలతో ఈ విధమైన car space, parking spacing, 2 BHK hall, వెనకాల వాష్ ఏరియా, ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి హౌసు. దాని పక్కనే తూర్పు వైపు కూడా ఈ విధమైన స్పేస్ కూడా వదులుకున్నారు. వాస్తు ప్రకారంగా చేసుకున్నటువంటి హౌస్ అండి. టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు అనుకునే వారికి ఫ్లోర్ వైజ్గా బెస్ట్ ఆప్షను. అదేవిధంగా ఇండిపెండెంట్గా లావిష్గా లగ్జరెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకునే వారికి కూడా మంచి స్పేస్, కార్ పార్కింగ్ స్పేసు, మంచి కన్స్ట్రక్షన్స్తో ఏర్పడేటువంటి కొలతలతో ఉన్నటువంటి 230 గజాలు. గజం 70,000 చెప్తున్నారు. ఇందులో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్ కోసం కాంటాక్ట్ చేయండి Vasu Properties.